దశరథ కుమారులైన రామ లక్ష్మణులు స్వామి నాతోని పడుము, నాతోని పదము, వారి స్నేహము చేసినచో మనకు మేలు జరుగునని యోచించితిని.
ఆహా ఆంజనేయ, ఏమది రామ లక్ష్మణులందురా? ఆహా రామచంద్ర, మీరు వచ్చుటకు నా జన్మ ధన్యమైనది కదా. మీ దర్శన భాగ్యము లభించినకు నా కష్టములు బాపే దిక్కు మీరే కదా. దశరథ రామ నను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను వారి వెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ వారి వెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను రాజ్యమంత పోరాడి ముద్దుల భార్యను వేడే రాజ్యమంత పోరాడి ముద్దుల భార్యను వేడే దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను పట్టణంబు దూదుడకు ప్రాప్తము నాకికలేదా దశరథ రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను వాసిగరావేలపురములో వెలసిన జానకి వర దశరథ రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను
దయగల రామ.
నను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను.
ఆహా రామచంద్ర, నన్ను రక్షించిన బాధలు బాపే దాతవు నీవే కదా, నన్ను రక్షించుము.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవరు వీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవరు వీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవరు వీరలు ఏమి ఆపదలు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే.
కలిగిన వారలు ఇలలో తెలుపుడు.
మీరెవ్వరు, మీకు ఆపద ఏమి ఆపదలు కలిగినో తెలుపుడు కదా.
ఇలా కిష్కింధాపురవాసుడను,
ఇలా కిష్కింధాపురవాసుడను,
ఇలా కిష్కింధాపురవాసుడను,
ఇలా కిష్కింధాపురవాసుడను,
బలు సుగ్రీవుండను రాముడను,
బలు సుగ్రీవుండను రాముడను,
తలచి తలచినే తరలిటు వంటిని,
తలచి తలచినే వరది ఉంటిని,
బలవంతుడనా బాధలు మాన్పవే.
బలవంతుడు నా బాధలు తీర్చగ.
ఇలా కిష్కింధాపురవాసుడను,
ఇలా కిష్కింధాపురవాసుడను,
సుగ్రీవుండను నాముండను.
సుగ్రీవుండను రాముడను.
ఆహా రామచంద్ర, మాది కిష్కింధాపురము, నన్ను సుగ్రీవుడు అందురు కదా.
ఏమి ఆపదలు ఎవరి కలిగను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగను,
సవినయము కదా కవియును తెలుపుడే.
సవినయముగా నా కవియును తెలుపుడే.
నిర్వహించి నీకించి భయము,
నిర్వహించి నీకించితి అభయం,
రభసముతోను రక్షించదను.
రభసముతో నిన్ను రక్షించెదను.
ఏమి ఆపదలు ఎవరి కలిగను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగను,
ఏ సుగ్రీవ, నీకు ఎవరితో ఆపదలు కలిగనో విన్నవించము కదా.
ఆహా, నా ఆపదలు ఎవరితో కలిగి అంటారు కదా. గణవాలియు నా వనితను చేకొని,
గణవాలియు నా వనితను చేకొని,
గణవాలియు నా వనితను చేకొని,
గణవాలియు నా వనితను చేకొని,
వినయమిడిచి గృహమిక విడలించెను,
వినయమిడిచితో విజయములరించెను,
వినయమిడిచి గృహమిక విడలించెను.
వినయమిడిచితో విజయములరించెను.
ఘన దుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు
గణదుష్టుడు నన్ను గక్కున దెబ్బలు,
ముదగొట్టగనే ముద ముద వంపెను.
ముదుగొట్టగనే ముదముద వంపెను.
ఘనవాలియు నా వనితను చేకొని,
గణవాలియు నా వనితను చేకొని,
వినయమిడిచి గృహమిక విడలించెను.
వినయమిడిచి విజయములరించెను.
ఆహా రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నా వనితను చేకొని నన్ను దెబ్బలు కొట్టిన పురము నుండి వెడలగొట్టినాడు కదా.
ధరణి రాగముడ ఇరముగవానిని,
ధరణి రాగముడైనముగ వానిని,
ధరణి రాగముడ వాలిని
ధరణి రాగముడ ఇరముగ వాలిని
మరువక దుంచద మదిలో నమ్ముని
మరువక దుంచెద మదిలో నమ్ముని
తరగుణ కల్పాపురి పురమందున
ధరగుణ కల్పాపురపురమందున
ఇరవుగ వెలసిది ఇక భయమేమిగా
ఇరముగ వెలసిది ఇక భయమేలను
ఇరవుగ వెలసిది ఇక భయమేమిగా
ఇరముగ వెలసిది ఇక భయమేలను
ధరణి రాఘవుడ ఇరవుగ వాలి.
ధరణి రాగముడ ఇరముగ వాలి.
సుగ్రీవా, మీ అన్నకు నీకు పోరు ఏలగలిగను.
స్వామి.
ఒకవేళ మీ అన్నయ్యకు మీ అన్నకు నీకు పోరు కలిగినతో మీ అన్న ఈ పర్వతమునకు రానటువంటి యొక్క కారణం పెట్టిలో సవిస్తారముగా విన్నవించవలేను కదా.
ఆహా రామచంద్ర, ఆహా శ్రీరామచంద్ర, ఒకనాడు గణరాక్షసులు వచ్చినప్పుడు మా ఎన్నకు వాలి నేను ఇద్దరము వారితో సమరము చేసేదము.
ఏమది?
అప్పుడు సమరము చేసినప్పుడు వాడు ఆ రాక్షసుడు ఒకడు గుహజొచ్చినాడు. ఆ గుహజొచ్చినప్పుడు మా ఎన్న వెళ్ళి అతనితో వైరము కడిగి అన్నప్పుడు వాని నుండి వచ్చిన రక్తము శ్వేతవర్ణం అని తెలిపాను. మా ఎన్నయ్యకు రక్తము రుధిరవర్ణం అని తెలిపాను. కానీ అప్పుడు మాయ చేసిన ఆ రాక్షసుడి నుండి రుధిరవర్ణము వలె రక్తము వచ్చినది. నేను మా ఎన్నది అనుకొని సరాసరిన కిష్కిందాపురి చేరి అంగదుడిని యువరాజం చేసింది కదా.
అటులనా? అటులైనా చేస్తాను. మీ అన్నయ్యకు వారి ఈ పర్వత సమీన సమీపమునకు రాని రాని అటువంటి కారణం ఏదో తెలుపము కదా.
ఆహా రాఘవ, ఒకనాడు దుందుబి అను రాక్షసుడు మా ఎన్నతో యుద్ధము చేయనప్పుడు ఆ దుందుబి అను రాక్షసుని మా ఎన్న వాలి వధించి ఆ వాని శిరమును మాతంగముని సమీపమున పడిను. అప్పుడు ఆ మాతంగముని ఆ వాలికి ఒక శాపము పెట్టాను. ఈ పర్వతముకు వచ్చినచో అతని తలపై చచ్చునని ఆ శాపం పెట్టిన అందువలన ఇక్కడికి మా అన్నయ్యకు వాలి రాలేడు కదా.
అయినా సుగ్రీవ నేను ఒక మాట చెప్పదను వినుము.
మహాత్మా, అది ఏమో తెలుపు.